రెండు వేల ఇరవై ఐదులో వరలక్ష్మి వ్రతాన్ని హిందువులందరూ ఆగస్టు ఎనిమిదిన జరుపుకోనున్నారు. అయితే ఈసారి varalakshmi vratham తర్వాత కొన్ని రాసుల వారికి అద్భుతంగా ఉండబోతుందట. ఇక చాలా రోజుల నుంచి ఎవరైతే కష్టాలతో సతమతమవుతున్నారో వారు వాటి నుంచి బయటపడ్డమే కాకుండా ఆర్థికంగా, ఆరోగ్యపరంగా కూడా వీరికి కలిసి రానుందట. కాగా ఆ రాసుల వారు ఎవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిది మిథున రాశి. మిథున రాశి వారికి varalakshmi vratham తర్వాత కష్టాల నుంచి విముక్తి లభిస్తుందనే చెప్పాలి. అనేక శుభ ఫలితాలు కలగనున్నాయి. సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. చాలా రోజుల నుంచి దూర ప్రయాణాలు చేయాలనుకునే వారి కల నెరవేరుతుంది. వ్యాపారస్తులకు అద్భుతంగా ఉంది. ముఖ్యంగా వ్యాపారస్తులు పెట్టుబడుల ద్వారా అనేక లాభాలు అందుకుంటారు. సంతోషంగా కూడా గడుపుతారు. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి కోరిన కోరికలు నెరవేరుతాయి. ఆర్థికంగా బాగుంటుంది. ధనలాభం కలిగే అవకాశం కూడా ఉంది. ఆర్థికంగా అద్భుతంగా ఉండబోతుంది. కళారంగంలో ఉన్నవారు మంచి ప్రతిభను కనబర్చి తనపై ఉన్నవారి నుంచి ప్రశంసలు పొందుతారు. ఏ పని చేసినా అందులో విజయం వీరిదే అవుతుంది. ఇంట బయట సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఇక సింహరాశి వారికి varalakshmi vratham తర్వాత పట్టిందల్లా బంగారమే కానుంది. ఆర్థికంగా అద్భుతంగా ఉండబోతుంది. చాలా కాలంగా వసూలు కాని మొండి బాకీలు వసూలు అవుతాయి. అప్పులు తీరిపోయి చాలా ఆనందంగా గడుపుతారు. ఇంట బయట సంతోషకర వాతావరణం చోటు చేసుకుంటుంది. చాలా అద్భుతంగా కూడా ఉండబోతుంది. వృశ్చిక రాశి వారికి ఆరోగ్య విషయంలో చింత అవసరం లేదు. ఇంట్లో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. వ్యాపారస్తులు పెట్టుబడుల ద్వారా అనేక లాభాలు పొందుతారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కూడా కలిసి వస్తుంది. ఉద్యోగులు ప్రమోషన్ పొందే ఛాన్స్ ఉంది. జీతం పెరగడంతో ఆనందంగా గడుపుతారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.